కామారెడ్డి జిల్లా కేంద్రంలో మరి లక్ష్మణ్ మహారాజ్ గారు, అదేవిధంగా రాజు గారు ఇద్దరు చేస్తున్నటువంటి ఈ ఆమరణ నిరాహార దీక్ష రెండవ రోజు చేరుకుంది. మరి ఆమరణ నిరాహార దీక్ష మరి ఈ ప్రాంతంలో మరి ఇంత ఆహారం తీసుకోకుండా, నీళ్లు తీసుకోకుండా, మరి ఎలాంటి పానీయము కానీ ఎలాంటివి తీసుకోకుండా మరి నిన్న ఉదయం పది పదకొండు గంటల నుండి ఈరోజు ఇప్పటి వరకు మరి కూర్చోవడం జరిగింది. మరి అసలు ఆమరణ నిరాహార దీక్ష ఏ విషయాల మీద చేస్తా ఉన్నారు అని అంటే, మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అదేవిధంగా ఈబీసీ ప్రజలందరికీ విద్యను, వైద్యాన్ని, ఉపాధిని, భూమిని, ఇల్లును అందించాలని ప్రభుత్వం మీద డిమాండ్ చేస్తూ మరి ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి నెల రోజుల క్రితం ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి రీప్రజెంటేషన్ ఇచ్చాం. అదేవిధంగా ప్రతి మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారులకు కూడా మరి పేద ప్రజలందరికీ కూడా ఇగో ఈ ఐదు అంశాల మీద మరి ప్రభుత్వం వెంటనే స్పందించి మరి ప్రజలందరికీ అవకాశాలు కల్పించాలని మరి ఎంఆర్ఓలకు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదే విషయం మీద కలెక్టర్కి ఇచ్చినా ఎంఆర్ఓలకు ఇచ్చినా ఎలాంటి స్పందన లేదు అని ధర్నా కార్యక్రమాన్ని కలెక్టర్ ఆఫీస్ ముందు, ఎంఆర్ఓ ఆఫీసుల ముందు ధర్నా నిర్వహించి మరి కామారెడ్డి జిల్లా కేంద్రంలో మూడు రోజులు రీలే నిరాహార దీక్ష కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అయినా ఇప్పటికీ ఈ అంశాల పట్ల ఎలాంటి స్పందన లేని కారణంగా మరి కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీసు ముందు మరి వీళ్ళిద్దరూ ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోవడం జరిగింది. మరి ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని మరి ఏది ఏమైనా సరే ఈ ఐదు అంశాల మీద ప్రభుత్వం స్పందించేంత వరకు మేము తగ్గి ఉండడానికి వీల్లేదు అని మరి వీళ్ళు కూర్చుంటున్నారు. అయినా ఇప్పటికీ రెండు రోజులు అవుతుంది. ఈ రెండు రోజులుగా కూడా మరి ప్రభుత్వం నుంచి కానీ జిల్లా యంత్రాంగం నుంచి కానీ ఎలాంటి స్పందన లేదు. మరి ఏం కోరుతున్నాం మేము? మేము కోరేటి ఏమన్నా ప్రభుత్వానికి సాధ్యం కానియా? మరి మేము కోరేటి అసలు ఎక్కడ లేనియా? ఈ భూమి మీద లేనియా అని మేము కోరేది? అంటే ప్రభుత్వానికి కూడా సాధ్యం కాని రీతిలో మేము కోరుతున్నామా? మేము కోరేటి ఐదు అంశాలే. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని మరి దే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరి ఓట్లను గెలుచుకొని ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది. మరి ఆరు ఆరు గ్యారంటీలు కూడా మేము అమలు చేయమని అడుగుతలే. మేము అడిగేటి ఆ ఐదు గ్యారంటీలే. ఆ ఐదు గ్యారంటీలు ఏంటి అని అంటే అదే ఇక్కడ కనిపిస్తున్న ప్రజలందరికీ, పేద ప్రజలకు విద్య కావాలంటున్నాం, వైద్యం కావాలంటున్నాం, ఉపాధి కావాలంటున్నాం, భూమి ఇల్లును అందించాలని కోరుతా ఉన్నాం. మరి విద్య, ఈరోజు విద్యా వ్యవస్థ మరి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి నుంచి గ్రామాన్ని పరిపాలిస్తున్నటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ వరకు వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్నారా? వాళ్ళు ప్రైవేట్ సంస్థలలో వాళ్ళ పిల్లల్ని చదివిస్తా ఉన్నారు. మరి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి స్కూళ్ళల్లో ఎవరు చదువుతున్నారు? పేదలు అయినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలకు సంబంధించిన పేద పిల్లలు ఈరోజు ఆ స్కూళ్ళలో చదువుతా ఉన్నారు. ఆ స్కూళ్ళ పరిస్థితి ఏంది అని అంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల గ్రామాలుంటే దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల స్కూళ్ళు దాదాపు ముప్పై వేల దాకా ఉన్నాయట. తెలంగాణ రాష్ట్రంలో ముప్పై వేల స్కూల్స్ ఉంటే ఆ ముప్పై వేల స్కూల్స్ లో ఏ ఒక్క ప్రభుత్వ అధికారి, జిల్లాను పరిపాలించేటువంటి కలెక్టర్ కానీ, గ్రామాన్ని పరిపాలించేటువంటి సెక్రటరీ వరకు కూడా ఏ ఒక్కరు తమ పిల్లల్ని ప్రభుత్వ బళ్ళల్లో వేస్తలే. వాళ్ళ పిల్లలేమో ప్రైవేటు బళ్ళల్లో, మన వాళ్ళేమో ప్రభుత్వ బళ్ళల్లో చదువుతా ఉన్నారు. మరి ఈ ప్రభుత్వ బళ్ళల్లో ఎట్లా ఉంది పరిస్థితి అని అంటే సరైన వసతులు లేక పిల్లలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. స్కూళ్ళు సరిగ్గా లేక, ఎలాంటి వసతులు లేకుండా మరి కొనసాగుతా ఉన్నాయి. అందుకనే మనం ఏం కోరుతున్నాము అని అంటే ప్రభుత్వాన్ని ప్రతి గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ను అత్యాధునికమైనటువంటి వసతులతో ఖచ్చితంగా కార్పొరేట్ స్థాయిలో ఏ విధంగా అయితే విద్యా సంస్థలు ఉన్నాయో అవి అదే స్థాయిలో ప్రభుత్వ స్కూల్స్ ను కూడా ఆ విధంగా డెవలప్ చేయమని కోరుతా ఉన్నాం. ఒకవేళ లేదు మేము ప్రభుత్వ స్కూళ్లను డెవలప్ చేయము అని అనుకుంటే మరి ప్రతి ఒక్క విద్యార్థికి సంవత్సరానికి లక్ష రూపాయలు ఇవ్వమని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క విద్యార్థికి లక్ష రూపాయలు ఇస్తే మేము ఎక్కడన్నా చదివిపించుకుంటాం. అగో అది మనము విద్యా వ్యవస్థ కోసం మాట్లాడుతూ ఉన్నాం. మరి విద్యా వ్యవస్థలో పొద్దున లేస్తే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించే పరిపాలకులు అమెరికా అని, ఇంగ్లాండ్ అని, జపాన్ అని వేరే వేరే దేశాల పేర్లు చెప్తా ఉంటారు. కానీ మరి ఆ దేశాల్లో విద్యా వ్యవస్థ ఎట్లుంది అనేటువంటి ఒక్క విషయాన్ని కూడా అసెంబ్లీలో కానీ ఇక్కడ ఎక్కడ మాట్లాడిన సందర్భం లేదు. అందుకనే అక్కడ ఆ దేశాల్లో ఆ ప్రభుత్వ అధికారుల పిల్లలు ఏ విధంగా అయితే ఆ దేశాల్లో గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతా ఉన్నారో ఇక్కడ కూడా మీ పిల్లలు కూడా ఖచ్చితంగా అదే స్థాయిలో గవర్నమెంట్ స్కూళ్ళలో చదవాలా. లేదు అని అంటే మా పిల్లలందరినీ కూడా మీ పిల్లలు చదివే బళ్ళల్లో మమ్మల్ని వేయడానికి మాకు ప్రతి ఒక్క విద్యార్థికి సంవత్సరానికి లక్ష రూపాయలు ఇవ్వమని ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అగో అదే విధంగా వైద్య పరిస్థితి కూడా అంతే. ఈరోజు వైద్యం చేయించుకోవాలి అని అంటే అసలు చిన్న చిన్న రోగాలు వస్తే ఎక్కడ ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది అని మా వాళ్ళు హాస్పిటల్స్ ఇంట్లో కూడా రాకుండా అదే ఇంట్లో ఉండిపోతూ రోగం ముదిరి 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 చనిపోయే పరిస్థితికి వస్తుంది. ప్రభుత్వ ఆసుపత్రికి వస్తేనేమో మరి సరైన వసతులు లేక కాళ్ళను ఎలకలు కరుస్తూ ఉంటాయి, లేదంటే డాక్టర్ సరిగ్గా ఉండడు, ఏ విధమైనటువంటి వసతులు లేక మరి గవర్నమెంట్ హాస్పిటల్స్ పరిస్థితి ఉంటే ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసేటువంటి ఆ ప్రభుత్వ డాక్టర్లే ప్రైవేట్ సంస్థలు పెట్టి ఇక్కడ ఉన్న పేషెంట్లను అందరినీ అక్కడికి తీసుకుపోయి అక్కడ చూస్తూ ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల గవర్నమెంట్ లో ఉన్నటువంటి మీరు మీరేమో ప్రభుత్వ ఆసుపత్రిలో చూపెట్టుకోరు, మేము చూపెట్టుకుంటేనేమో మా లైఫ్లకు గ్యారంటీ లేదు, మీరేమో అత్యాధునిక సౌకర్యాలతో ఉన్నటువంటి ఎక్కడెక్కడికో వెళ్ళి పెద్ద పెద్ద ఆసుపత్రిలో అమెరికా పోతారు, ఇంగ్లాండ్ పోతారు, పొద్దున పోయి చూపెట్టుకొని సాయంత్రానికి మళ్ళా ఇండియాకి వస్తారు. అంత స్థాయిలో మీ దగ్గర ఉన్నది. కానీ మా దగ్గర కనీసం గ్రామానికి ఒక హాస్పిటల్ లేదు. ఏదన్నా సమస్య వస్తే, పెద్దగా సమస్య వస్తే ప్రతి ఒక్కరు హైదరాబాద్ పోవాల్సిందే. మరి జిల్లా కేంద్రాల్లో అత్యాధునిక సౌకర్యాలతోని అన్ని రోగాలకు సంబంధించి ఇక్కడే మీరు సౌకర్యాలు ఏర్పాటు చేస్తే మరి అనేక ప్రాణాలు బతుకుతాయి. కానీ పాలక వర్గంగా మీ దగ్గర ఉన్నంత ఆస్తులు వేరే రాష్ట్రాలకు వెళ్ళి వేరే దేశాలకు వెళ్ళి మీరు వైద్యాన్ని చేయించుకొని మళ్ళీ వస్తున్నారే, మరి మేము కనీసం జిల్లా కేంద్రంలో ఉన్న ఆసుపత్రిలో కూడా చూపెట్టుకోవడానికి మేము అర్హులం కాదా? మా ప్రాణాలకు ఎవరు భరోసా? మరి మేమందరము ఓట్లేసి గెలిపిస్తే మీరు ఈరోజు ప్రభుత్వాల్లో చలామణి అవుతా ఉన్నారు కదా, మరి మీరు ఆ ప్రభుత్వము అంటే మా ప్రజలందరినీ కూడా కన్న పిల్లల్లాగా చూసుకోవాలి. మరి ప్రభుత్వము కన్న బిడ్డలను గాలికి అగాధం వదిలేసి వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడతారా? అందుకనే మీరందరూ కూడా మరి ప్రభుత్వ ఆసుపత్రులను బాగు చేయాలా. కార్పొరేట్ స్థాయిలో ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని సౌకర్యాలను కల్పించి ఏ ఒక్కరు కూడా అనారోగ్యంతో చనిపోవడానికి వీలేదు. అంతటి స్థాయిలో మీరు వైద్యాన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అగో దానికోసమే ఈ రోజు వీళ్ళిద్దరూ ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడ్డారు. కాబట్టి విద్యను, వైద్యాన్ని మీరు అందించి అదే విధంగా ఉపాధిని కూడా మీరు కల్పించాల్సిన అవసరం ఉన్నది. పేద వర్గాలైన ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అనేక పేద వర్గాలు వీళ్ళందరూ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో లేదా భారతదేశంలో ఏ ఒక్కరూ డెవలప్ అయిన సందర్భం లేదు. ఎంతో కొంత ఈరోజు కనీసం తినడానికి తిండి ఉండి ఉండడానికి ఇల్లు ఉంది అని అంటే మా తండ్రులు, మా తాతలు, మా పేద వర్గాల ప్రజలు వీళ్ళందరూ కూడా ఏ దుబాయ్కో, మస్కట్కో, ఫారెన్కో పోయి ఎంతో కొంత డబ్బు సంపాదించుకొని ఇల్లు కట్టుకుంటే ఈరోజు అంతే బతుకుతా ఉన్నారు తప్ప ఈ ప్రభుత్వం వల్ల కానీ ఇక్కడున్న ఈ దేశం వల్ల కానీ ఏ ఒక్కరు బాగుపడ్డ సందర్భం మా బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల్లో, పేద వర్గాల్లో ఏ ఒక్కరు లేరు అని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి అందరికీ ఉపాధిని కల్పించాలా. ఈ ఉపాధి కల్పించి ఇక్కడనే గౌరవప్రదంగా బతకడానికి అవకాశాలు కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అందుకనే మీరు ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఖచ్చితంగా ఈ మూడింటిని కల్పిస్తూ అదే విధంగా అర్హులైన పేద ప్రజలందరికీ కూడా సాగునీటి సౌకర్యంతో ఉన్నటువంటి ఒక ఎకరం భూమిని ఇవ్వమని డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినాం కదా, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడుతున్నప్పుడు నీళ్లు కావాలని కొట్లాడినాం. కానీ ఈ నీళ్లు కావాలని కొట్లాడినప్పుడు మా బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు ఏ ఒక్కరికి కూడా ఏ తట్టలేదు. అసలు మాకు భూములే లేవు కదా, ఈ నీళ్లతో మాకేం పని అని అనుకుంటే తెలంగాణ ఉద్యమము అట్టర్ ఫ్లాప్ అయిపోయి అగ్రవర్ణాల చేతిలోకి వెళ్లకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల చేతిలోకి వచ్చేది. కానీ మాకు భూములు లేకపోయినా తెలంగాణ ఉద్యమంలో నీళ్ళ కోసం కొట్లాడినాం. అందుకనే మేము సాధించుకున్న తెలంగాణలో మా వాటా ఎంత అని అడుగుతా ఉన్నాం. ఈరోజు సాధించుకున్న తెలంగాణలో బీసీ, ఎస్సీ, ఎస్టీ పేద ప్రజలందరి వాటా ఏంది అని అడుగుతూ, అందుకనే అర్హులైన వాళ్ళందరికీ కూడా సాగునీటి సౌకర్యం ఉన్న ఎకరం భూమిని మీరు కల్పిస్తే ఆ భూమితో ఆత్మగౌరవంతో బతకడానికి అవకాశం ఉంటది అని తెలియజేస్తూ, మరి అదేవిధంగా అర్హులైన వాళ్ళందరికీ కూడా రెండు వందల గజాల స్థలంలో నాలుగు గదుల ఇల్లు కావాలని కొట్లాడుతా ఉన్నాం. మరి ఉండడానికి ఇల్లు లేకపోతే ఏ విధంగా బతికే అవకాశం ఉంటది? కనీసం ఈరోజు ప్రజలందరికీ కూడా ఉండడానికి ఇల్లు అనేది కొంత ఆత్మగౌరవం సంబంధించిన విషయం. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వము స్పందించి ఈ ఐదు అంశాలను ప్రత్యేకంగా శ్రద్ధ వహించి మీరిచ్చిన ఆరు గ్యారంటీలను పక్కన పడేసి ఈ ఐదు గ్యారంటీలు అమలు చేసి దేశ మన రాష్ట్ర ప్రజలందరి రుణం తీర్చుకోవాలని మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు మీరు ప్రభుత్వాన్ని పరిపాలిస్తా ఉన్నారు. ఆ ఓట్లేసి గెలిపించినందుకు న్యాయం చేసి ఈ రోజు ప్రజలందరినీ తరపున అందరి యొక్క కృతజ్ఞతలు మీరు తీర్చుకోవాల్సిన అవసరం ఉంది అని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇగో ఇంత పోరాటం చేస్తా ఉన్నా ధర్మ సమాజ్ పార్టీ ఇగో ఈ ఐదు అంశాల కోసం నిన్నటి నుండి ఈ రోజు వరకు పోరాటం చేస్తూ ఉన్న అనేక పార్టీలకు, సంఘాలకు అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇగో ఈ ప్రజలందరికీ కావాల్సిన మౌలిక వసతులను ఇగో మేము పోరాటం చేస్తా ఉన్నాం కాబట్టి ఆమరణ నిరాహార దీక్ష చేస్తా ఉన్నాం అన్నా కూడా ఈ రోజు ఏ ఒక్క పార్టీ కూడా ఇక్కడికి వచ్చి మద్దతు తెలియజేసిన సందర్భం లేదు. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి వా అందరికీ తెలియజేస్తా ఉన్నాం, ఇగో ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇంత ఇంతకు ముందు పరిపాలించినటువంటి టిఆర్ఎస్ పార్టీ, ఇగో దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ పార్టీ మూడు కూడా దొంగలే. వీళ్లకు బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టిఆర్ఎస్ కానీ ఈ పార్టీలన్నీ కూడా పేదల నోట్లో మట్టి కొట్టేటియే. ఇగో ఇక్కడ ఉన్న ఈ ఐదింటిని అమలు చేసే అవకాశం వాళ్ళకున్నా కూడా ఎక్కడ కూడా చేసిన సందర్భం కనిపిస్తలేదు. కాబట్టి ఈ పార్టీలను నమ్మడం మానేసి మనము ధర్మ సమాజ్ పార్టీ వెంట ఉండి ఈ ఐదింటిని సాధించుకునేంత వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తూ, మరి ఇక్కడ పోరాటం చేస్తా ఉన్న లక్ష్మణ్ మహారాజ్ గారు, అదేవిధంగా రాజు గారికి కూడా మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు చేస్తున్న ఈ పోరాటం ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగా అందరూ గమనిస్తా ఉన్నారు.
మీరు చేస్తున్నది మీ సొంతం కోసం కాదు, లేదంటే ఎవరి కోసం అంటే ఈ సమాజం కోసం చేస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా సమాజం మిమ్మల్ని గుర్తించి హక్కున చేర్చుకుంటది. కాబట్టి ఈ పోరాటానికి సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ మరి అన్ని సంఘాలు, పార్టీలు కలిసి రావాలని వాళ్ళకు పిలుపునిస్తా ఉన్నాం. ధర్మ సమాజ్ పార్టీ వందకు వంద శాతం ఈ ఐదు సాధించేంత వరకు నిరంతరం యుద్ధంలో ఉండి పోరాటం చేస్తది అని తెలియజేస్తూ మరి ముగిస్తా ఉన్నాము. అందరికీ పేరు పేరున జై భీమ్, నమస్కారాలు. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. విద్యా, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లును ప్రభుత్వం వెంటనే, విద్యా, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లును ప్రభుత్వం వెంటనే. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. రైట్.